KA Paul గారు ఒక రాజకీయ పార్టీ పెట్టారు. ఆయన దగ్గర లక్షల కోట్ల డబ్బున్నా ఆయన ఒక ఎమ్మెల్యేని గెలిపించుకోలేకపోయాడు. ఓఫీర్ గారు కూడా ఇండియా ప్రజాబంధు పార్టీ పెట్టారు, ఒక ఎమ్మెల్యేని గెలిపించుకోలేకపోయారు. పైగా పాస్టర్లందరి ధనాన్ని వృధా చేశారు ఓఫీర్ గారు అంటూ మాట్లాడుకొస్తున్నారు. రాజకీయ పార్టీ పెట్టి ఇప్పటి వరకు సాధించింది ఏమిటి ఓఫీర్ గారు?
అవును, ఇప్పుడు ఈ ఈ క్లిప్ నేను చూశాను.
ఉమ్.
ఈ క్లిప్ పెట్టి ఆయన సాధించింది
ఆ, ఆ,
ఇప్పుడు ఇట్లా చేసి KA Paul ఏం సాధించలేదు, ఓఫీర్ గారు ఏం సాధించలేదు అని క్లిప్ పెట్టి ఆయన సాధించింది ఏమున్నది?
ఆ. ఉమ్.
కనీసం మేము రాజకీయ వేదిక అవసరం అనే స్పృహ సమాజంలోకి తేగలిగాం.
ఉమ్. ఉమ్.
కొన్నాళ్ల కిందట, ఏడేళ్ల కిందట పార్టీ పెట్టినప్పుడు క్రైస్తవులము మనకు రాజకీయం ఎందుకండి, అవసరం లేదు, అది వ్యభిచారంతో సమానం, మనం చేయకూడదు రాజకీయం అని అన్నటువంటి మనుషులు ఈవేళ మనకంటూ ఒక పార్టీ ఉండాలి, మనకంటూ లోక్సభలో ప్రాతినిధ్యం ఉండాలని మాట్లాడుతున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అది మేము తెచ్చిన మార్పు. అది అది చాలు నాకు.
ఉమ్. ఓకే.
నేను ఎప్పుడు కూడా నేనే ఉండాలి అక్కడ అని అనుకోలే.
ఉమ్.
ఈ సమాజాన్ని మేల్కొల్పాలి అనుకున్నాను.
ఉమ్. మేల్కొల్పడంలో ఒక మెట్టు, ఒక స్టెప్ పడ్డట్టే.
వచ్చిన స్టెప్ పడ్డట్టే, మరి ఈయనేం పీకినట్టు.
ఉమ్. ఇంకా ఆ స్టెప్ పడ్డంలో వెనక లాగే పనిలో ఉన్నారన్నమాట.
<laughs> ఇంకోటి
మీరు ముందుకెందుకు వేసారు స్టెప్? రండి రండి వెనకకి రండి.
ఇంకో విషయం, సువార్త విషయంలో ఎలాగైతే కేవలం సిద్ధాంత ప్రచారం చేస్తూ ఉన్నాము, ఎవరిని బలవంతం చేయట్లేదు అంటున్నాము, అలాగే రాజకీయంగా కూడా మేము సిద్ధాంత ప్రచారమే చేస్తున్నాం, ఎవరిని బలవంతం చేయలేదే.
ఉమ్.
ఆ క్లిప్లో ఒక మాట వాడాడు ఆయన, ఓఫీర్ గారి ద్వారా డబ్బులు పోగొట్టుకుని అనేక మంది నా దగ్గరకు వచ్చి నాకు బాధ వెళ్ళబోతుంది.
ఉమ్.
ఎవడు వాడు?
ఉమ్. ఉమ్.
తీసుకురా నా ముందుకు దమ్ముంటే.
ఉమ్. ఉమ్.
ఎవరినైనా నేను అడిగానా నువ్వు రమ్మని? వాళ్ళు నన్ను బలవంతం చేశారు.
ఉమ్.
మాకు రాజకీయంగా ఆసక్తి ఉందండి, మేము నిలబడతామండి అంటే, మాది డబ్బులు లేని పార్టీ బాబు, మేము డబ్బులు ఇవ్వలేము మీకు అంటే, అయినా సరే నేను నిలబడతానని చెప్పి వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి నన్ను బలవంతం చేసి టికెట్ తీసుకొని నామినేషన్ వేసిన వాళ్ళు ఎవరైనా సరే.
ఉమ్.
మరి ఇక నేను వాళ్ళను బలవంతంగా నష్టపరిచింది ఏముంది?
ఉమ్.
వాడు రాకుండా ఇంట్లో ఉండిపోవాల్సింది. ఎవరు రమ్మన్నాడు అని మేము పోయి పీసు లాక్కొచ్చామా, ఇంట్లో నుంచి పిలుచుకొచ్చామా?
ఉమ్. అయ్యో నువ్వు రాకపోతే మాకు ఇంకెవరు దొరకరు అన్నట్టుగా పరిస్థితి ఏమైనా ఉందా?
మేము మేము ఎవరిని పిలవలేదే, ఎవరింటికి పోలేదే.
ఉమ్.
ఖచ్చితమైన అంబేద్కర్ అయితేనే రండి, లేకపోతే రావద్దు అని కూడా చెప్పాం.
ఉమ్. అవును.
అంబేద్కర్ భావజాలము నమ్మని వాడికి మేము టికెట్ ఇవ్వము, ప్లీజ్ గెట్ అవుట్ అని కూడా చెప్పాం.
ఉమ్.
నేను ఒకరిని నష్టపరిచింది ఏముంది?
ఉమ్.
ఎన్ని విధాలుగా చెప్పినా సరే వాళ్ళు వచ్చారు, లేదు సార్ మీరే కరెక్ట్ లీడర్, ఇదే కరెక్ట్ పార్టీ, మేము ఇందులో మేము గెలవాలి, గెలవకపోయినా నాలుగు ఓట్లు పది ఓట్లు వచ్చినా సరే మాకు చాలు, అదే మా జీవిత సార్థకత అని నా నా ముందు నన్ను పొగిడి బలవంతం చేసి టికెట్ తీసుకున్న వాళ్ళే కాంటెస్ట్ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఆయనకేం బాధ అయిందంటే, ఎవడు వాడు ఓఫీర్ గారు చేపట్టి నేను నష్టపోయానంటే వాడిని నేను ఇంటికి పోయి పిలిచానా?
హ్మ్. హ్మ్.
పిలవలేదు.
ఆయన ఇప్పుడు లక్షల కోట్లు ఖర్చు పెట్టింది ఎక్కడ సార్? నామినేషన్ వేసినటువంటి వాడు ఉంటే కదా ఖర్చు పెట్టేది.
అసలు ఉంటేగా ఖర్చు పెట్టాను, లక్షల కోట్లు ఖర్చు పెట్టేది ఇక్కడ.
ఆ! ఆ!
జస్ట్ మేము మీడియాలో, సోషల్ మీడియాలో మేము ఒక మా పిలుపునిచ్చాం.
ఆ!
లేదా పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి మాటలు.
హ్మ్.
ఏంటయ్యా సాధించిందంటే నువ్వేం సాధించావు?
హ్మ్.
ఇవాళ ఎవడు క్రైస్తవులలో ఎవడు పార్టీ ఉండాలి, పార్టీ కావాలి ఎవడు మాట్లాడినా ఆ దిశలో ముందు స్టెప్ వేసినోడు రంజిత్ ఓఫీరే.
హ్మ్.
ఈ స్టెప్ రాంగ్, రాజకీయం మనకొద్దు అన్నోళ్ళే ఇవాళ మనకంటూ ఒక రాజకీయ పార్టీ ఉండాలని చెప్పేటట్టుగా ప్రెషరైజ్ చేయగలిగిన వాడు రంజిత్ ఓఫీర్.
హ్మ్. హ్మ్.
నేను
హ్మ్. అంటే KA Paul గారే ముందుగా పెట్టారు కదా అంటారు కదా!
ఆ పెట్టి ఎవరిని కన్విన్స్ చేశాడు ఆయన?
హ్మ్. హ్మ్.
ఆయనకే ఓటు లేదని వెళ్ళగొట్టు.
హుహు. హ్మ్.
కాబట్టి ఆయన యొక్క రాజకీయ సిద్ధాంతం ఏమిటి?
హ్మ్.
డబ్బులున్న KA Paul ఏమి చేయలేకపోవడం అనేది ఒక ఇష్యూ. డబ్బులు లేని రంజిత్ ఓఫీర్ పంజాబ్లో ముగ్గురు సర్పంచులను, జమ్మూలో ముగ్గురు సర్పంచులను, ఛత్తీస్గఢ్లో ఐదుగురిని గెలిపించుకున్నాడు. ఇది ఇష్యూ.
హ్మ్.
నాకు లేదు డబ్బు, మరి ఇంతమంది పది మంది స్థానిక సంస్థల ఎన్నికల్లో పది మందిని ఎలా గెలిపించుకున్నాను?
హ్మ్.
సిద్ధాంత బలంతో గెలిపించుకున్నాను.
హ్మ్.
ఇది సాధించినట్టు కాదా?
హ్మ్.
ఇప్పుడు కొన్ని వేల మంది ఓట్లు వేస్తేనే కదా ఈ పది మంది సర్పంచులు అయ్యారు.
హ్మ్.
కాబట్టి అవన్నీ తెలివి తక్కువ మాటలు. ఇంతకుముందు రెంజర్ల రాజేష్ గారిని నేను చూశాను మీడియాలో, ఏమీ చేయనోని కంటే ఏదో ఒకటి చేసినోడు బెటర్ అని అంటున్నాడు.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. ఆ!
అది విషయం.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మొత్తానికి సమాజం అయితే క్రైస్తవ సమాజం ముఖ్యంగా మొన్న ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు దాదాపు అందరి నోట వచ్చేటటువంటి ఒక మాట, రాజకీయ పార్టీ ఉండాలి, మనం రాజకీయంగా అసెంబ్లీ పార్లమెంట్లోకి వెళ్ళాలి.
మనకు రాజకీయ పార్టీ ఉండాలి. మరి అంతకుముందేమో రాజకీయం అంటే వ్యభిచారం, అది మనకు వద్దు వద్దు అన్నాడు.
ఆ! ఆ! మొదటి హ్మ్.
ఇప్పుడు ఎట్లా బుర్ర తిరిగింది మరి?
హ్మ్.
కాబట్టి సమాజంలో ఒక మార్పు తీసుకురావాలంటే ఒక రాత్రిలో ఒక రోజులో జరగదు అది.
హ్మ్.
ఒక పదేళ్ళు పట్టవచ్చు, పదిహేను ఏళ్ళు పట్టవచ్చు.
హ్మ్.
కష్టం మీద ఒక మార్పు తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని ఆయన ఇప్పుడు వద్దు, వీళ్ళు ఏం చేయలేదు, వాళ్ళు ఏం చేయలేదు అంటే నువ్వు పీకింది ఏముందని నేను అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఒక రాజకీయ నాయకు కానీ ఇప్పుడు నేను తెలుగువాడిని, తెలంగాణ వాడిని, పంజాబ్లో పోయి కొందరిని గెలిపించుకున్నా, జమ్మూలో గెలిపించుకున్న తెలియలేదు.
హ్మ్. హ్మ్. అవును.
దేన్ని బట్టి వాళ్ళు వాళ్ళకేం డబ్బులు చల్లానా నేను?
హ్మ్.
నాకు అప్ అండ్ డౌన్ ఫ్లైట్ టికెట్లు వాళ్ళే పెట్టారు,
హ్మ్.
నాకు లేవు డబ్బులు.
హ్మ్.
హ్మ్.
అప్ అండ్ డౌన్ డబ్బులు వాళ్ళే టికెట్ పెట్టారు. నేను వెళ్ళి ఏదో వచ్చింది రాని హిందీలో ఏదో మాట్లాడాను.
హ్మ్.
కొన్ని వేల మంది అయితే ఓట్లు వేశారు.
హ్మ్.
అక్కడ గెలిచిన వాళ్లకు మేము సన్మానం కూడా చేశాము, అది ఇంటర్నెట్లో ఉంది.
హ్మ్. హ్మ్.
మరి మొట్టమొదట ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో కొంత కొంతమందిని గెలిపించుకుంటూనే రాష్ట్ర ప్రభుత్వ స్థాయికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మాది అదే బాట. ఒకటేసారి మేము వెళ్ళి ఢిల్లీలో ప్రభుత్వం స్థాపించాలని నేను ఏనాడు అనలేదు.
హ్మ్.
ప్రభుత్వాన్ని ప్రశ్నించగలిగే ఒక ఐదుగురు పది మంది ప్రజాప్రతినిధులను ఢిల్లీలో కూర్చోబెడదాం లోక్సభలో.
హ్మ్.
మణిపూర్ లాంటి ఉదంతాలు జరిగితే దళితుల పక్షంగా, మహిళల పక్షంగా, మైనారిటీల పక్షంగా స్వరమెత్తి ప్రశ్నించే వాళ్ళు ఒక ఐదుగురినో పది మందినో పెడదాం.
హ్మ్.
గవర్నమెంట్ మేము రన్ చేయాలని కాదు, గవర్నమెంటే తప్పు చేస్తే కనుక ప్రశ్నించాలి. ఇక్కడ కూర్చొని మనం ఎంత మాట్లాడినా ఎవరు పట్టించుకోరు. అదే మనం ప్రభుత్వ విధానాలను, దానివల్ల వచ్చినటువంటి నష్టాలను, గాయాలను, సమాజం ఎలా గాయపడుతుందని పార్లమెంట్లో ఒక్కసారి మనం మన ప్రతినిధులు ఎవరైనా గొంతెత్తి ప్రశ్నించగలిగితే ప్రపంచమంతా వింటుంది, ప్రభుత్వం కూడా వింటుంది.
హ్మ్. హ్మ్.
దిగొస్తా, నాలుగు మెట్లు దిగొచ్చి, బాబు మీ డిమాండ్స్ ఏంటి, మరి ఏం చేస్తే బాగుంటుంది, మీ సలహా ఏంటి అనేది మొత్తం సమాజంలోకి చొచ్చుకెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అది ఒక సుదీర్ఘమైన యాత్ర.
హ్మ్.
నేనేం సాధించలేదని నేను నేను వాళ్ళని ఒక రూపాయి అడగలేదా? నేను ఎవడైనా నా పక్షంగా పోటీ చేసిన వాళ్ళు ఆయన పోయి లక్ష అడిగారా?
హ్మ్. హ్మ్. లేదు.
మరి ఆయనకేం దురద ఈ పెట్టి ఇట్లాంటి వీడియో
హ్మ్. ఆయననే కాదు ఎవరిని అడగలేదు. <laughs> ఎవరిని అడగలేదు.
ఎవరిని అడగలేదు.
హ్మ్.
అంత నాన్ సెన్స్, నాన్ సెన్స్.
హ్మ్.
ఏదో ఒక ద్వేషముతో, నిష్కారణ ద్వేషంతో మాట్లాడి, ఓహో ఒక మాట మాట్లాడడానికైనా ఆయనకు ఒక ఎవడైనా, అతనైనా ఎవడైనా సరే, ఒక పెద్ద మనిషిని గురించి విమర్శించడానికైనా మన సంగతి ఏంటి, మనం సాధించింది ఏంటి, మన లెవెల్ ఏంటి అనేది చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నోరుంది కదా అని ప్రతి ఒక్కడు మాట్లాడేస్తే
హ్మ్.
ముందు నాకన్నా ఎక్కువ ఆయన సాధించింది ఏందో చెప్పమను.
హ్మ్.
నేను పద్నాలుగు వందల సంఘాలు కట్టాను, ఇప్పుడు ఇంకా ఎక్కువైనాయి.
హ్మ్. హ్మ్.
వెయ్యి మంది కంటే ఎక్కువ పాస్టర్లను తయారు చేశాను.
హ్మ్.
మా సంఘాలలో తొంభై శాతము నాన్ క్రిస్టియన్సే.
హ్మ్.
దేవుని కొరకు దెబ్బలు తిన్నాం, రక్తం కార్చాం. పద్దెనిమిది సార్లు నా మీద హత్యా ప్రయత్నం జరిగింది, ప్రార్థన బలంతోనే గెలుచుకొచ్చాం. నా సంఘాలు ఎక్కడ చెక్కు చెదరకుండా నిలబడి నా సేవానుభవం అర్ధ శతాబ్దం. ఆయన వయసు లేదంత, ఆయన వయసు లేదు.
హ్మ్.
క్రైస్తవులకు రాజకీయ పార్టీ అవసరమని నేను హిందీ రాష్ట్రాలను, సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాలను క్రైస్తవ సమాజాన్ని కన్విన్స్ చేశాను.
హ్మ్.
నన్ను గురించి మాట్లాడడానికి అతనికి ఉన్నటువంటి హోదా ఏమిటి, అతని చరిత్ర ఏంటి, అతను సాధించింది ఏంటి?
ఈ మధ్య మహారాష్ట్రలో దాదాపు పద్దెనిమిది జిల్లాల్లో కమిటీలు వేసినట్టుగా తెలుస్తుంది.
మొత్తం మహారాష్ట్రలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో, not only eighteen districts, ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలలో రాష్ట్రీయ మసీహీ పరిషత్ కమిటీసు ఇంకా మండల స్థాయి వరకు కూడా, తాలూకా స్థాయి వరకు కూడా కమిటీలు ఏర్పడ్డాయి.
హ్మ్. హ్మ్.
రేపు హోల్ మహారాష్ట్రలో రాష్ట్రీయ మసీహీ పరిషత్ పక్షంగా ఒక నాయకుల మహాసభ ఏర్పాటు చేయబోతున్నాం మహారాష్ట్రలో.
హ్మ్. ఓకే.
ముందున్న రాబోతున్న ఎన్నికల కొరకు ఇది ముందస్తు సన్నాహాలన్నమాట. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మహారాష్ట్రలో ప్రతి స్థానంలో ఐపీబీపీ వాళ్ళు పోటీ చేస్తారు.
హ్మ్.
అందరు రెడీ అయిపోయినారు. పంజాబ్లో మొత్తం రెడీ అయిపోయారు. మేం చేస్తున్నాం, అట్టడుగు స్థాయి నుంచి పార్టీ నిర్మాణం చేసుకొస్తున్నాం.
హ్మ్.
అతను మాట్లాడే అతను ఎంతటి వాడు, అతనికి ఉన్న లెవెల్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, అంటే సమాజ సేవలు అతనికి ఉన్నటువంటి అర్హత ఏంటి.
హ్మ్. హ్మ్.
మేము సమాజాన్ని ప్రభావితం చేసిన వాళ్ళం అన్ని కోణాలలో.
అన్ని కోణాలలో. హ్మ్. ఓకే.